మిత్రులారా నమస్తే. నా వెనక మీరు చూస్తున్నటువంటిది బోధి వృక్షం. ఈ వృక్షాన్ని బోధగయ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారట. ఇది ఎక్కడుందో తెలుసా? భూటాన్లో punakha fort, పునాఖా కోటలో ఉంది ఈ వృక్షం. చూడండి, అతి విశాలమైనటువంటి విస్తారమైనటువంటి మహావృక్షం బోధి వృక్షం. ఇది punakha fort. ఇది పదిహేడవ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. ఇక్కడికి బౌద్ధ భిక్షువులు చాలామంది వస్తూ వెళుతూ ఉంటారు. ఇది ఒక పవిత్రమైనటువంటి బౌద్ధ స్థలంగా అందరూ కూడా దీన్ని భావిస్తూ ఉంటారట. బౌద్ధ భిక్షువులు ఎక్కువగా ఇక్కడ బస చేస్తూ ఒక విశ్రాంతిమయమైనటువంటి జీవితాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని వారు సాగిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా దీనికి ఎంతో చారిత్రక.